Praise the Lord. కీర్తనలు 61వ అధ్యాయం మొదటి వచనంలో ఇలాగున వ్రాయబడి ఉంది: దేవా, నా మొర ఆలకింపుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. ఈ వాక్యము దావీదు తన హృదయ భారముతో చేసిన ప్రార్థన. తన జీవన ప్రయాణములో బాధలు, శ్రమలు, కష్టాలు, శత్రువుల ఒత్తిడి, ఆత్మలో నిరుత్సాహం వచ్చినప్పుడు దావీదు దేవుణ్ణి బ్రతిమలాడుతూ తన మనస్సును దేవుని వైపు త్రిప్పి చేస్తున్న ప్రార్థనా విధానం మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. మన సమస్యలు ఎంత పెద్దవైనా, ఎంత కష్టమైనా ముందుగా దేవుని వద్దకు వెళ్ళి ఆయనకే మొరపెట్టాలి. మనం దేవునితో మాట్లాడేటప్పుడు మన హృదయాన్ని ఆయనకు అప్పగించుకొని, దేవా, నా పరిస్థితి ఇదయ్యా, నా కష్టం ఇదయ్యా, నేను ఈ బాధలో ఉన్నాను తండ్రి, నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకోవా అయ్యా, నా మొర ఇదయ్యా, నా మొర ఆలకించవా, నా ప్రార్థనకు చెవియొగ్గువా అని ఆయన సన్నిధిలో ఆయనకు మొర పెడుతూ ఉండాలి. మన మాటలను, మన ఆవేదనను ఆయన తప్పక ఆలకించి మనకు జవాబు అనుగ్రహించగల గొప్ప దేవుడు. ఎంత కష్టమైన పరిస్థితిలో నీవు ఉన్నా మన ప్రథమ స్పందన దేవుని ఆశ్రయించడమే కావాలి. మనం చేసే ప్రతి ప్రార్థనను ఆయన వింటాడనే విశ్వాసం మనలో ఉండాలి. ఇది మనలో ధైర్యాన్ని, ఆ గొప్ప సంతోషాన్ని కలిగిస్తుంది. గనుక మన జీవితంలో, ఒకవేళ నీ జీవితంలో ఎవరు వినేవారు లేరని బాధపడుతున్నావేమో, నిన్నెవరు అర్థం చేసుకోవట్లేదని నువ్వు అనుకుంటూ ఉన్నావేమో, కానీ దేవుడు నీ యొక్క ప్రతి ప్రార్థన, నీ యొక్క ప్రతి కన్నీరు ఆయన చూస్తూ ఉన్నాడు. మన కష్టాలు, మన ఆనందాలు, మన ఆశలు ఆయనతో మాత్రమే మన కోరికలు చెప్పుకోవాలి. ఆయనే మనకు నిజమైన సహాయకుడు, నిజమైన ధైర్యాన్ని మనలో నింపి నడిపించే దేవుడు. ఆఖరిగా మరొక మాట, మన హృదయాన్ని వినేది ఎవరో తెలుసా? దేవుడు ఒక్కడే. ఆయన వద్ద చెప్పిన మాట వృధా కాదు. కనుక ఈ దినము మీరందరూ దేవుని సన్నిధికి వెళ్ళారనుకుంటున్నాను. మీ యొక్క మొరను దేవునికి చెప్పుకున్నారనుకుంటున్నాను. గనుక ప్రతి ఆదివారం మర్చిపోకుండా దేవుని సన్నిధికి వెళ్దామా? ఆయన సన్నిధికి వెళ్దాం. ఆయన సన్నిధిలో ఆదివారం దేవుని సన్నిధిలో ప్రతి దినము మన గృహాల్లో ఉన్న, ఎక్కడ ఉన్నా మన మొరను, మన యొక్క ప్రతి సమస్యను ఆయనతో చెప్పుకున్నట్లయితే దేవుడు ఖచ్చితంగా జవాబు అనుగ్రహించగల దేవుడు. దేవుడు మనందరికీ తోడై నడిపించును గాక. ఈ రాత్రికాల సమయం అంతా కూడా దేవుడే మనకి తోడై ఉండి మరలా ఉదయకాలమే దేవుడు మనల్ని క్షేమంగా భద్రంగా కాపాడి నడిపించును గాక. God bless you.